చేస్తా ఉన్నా.
దర్శకుడు పోసాని కృష్ణమురళి ఏపీ పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. పద్నాలుగు రోజుల రిమాండ్ తరలించడం సంచలనం రేపింది. పోసానిని జైలుకు తరలించడానికి చేసిన ప్రయత్నాలన్నీ విఫలం కావడంతో ఆయనను జ్యుడిషియల్ రిమాండ్కు తరలిస్తూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. పోసానిని జైలుకు తరలించిన తర్వాత ఆయన తరపున వాదించిన ప్రముఖ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పిల్లకోడిని గద్దెత్తుకపోయినట్లుగా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. పోసాని జ్యుడిషియల్ రిమాండ్కు సంబంధించి వివరాల్లోకి వెళితే, గతంలో సుప్రీంకోర్టు వెల్లడించిన తీర్పు ప్రకారం ఏడేళ్లలోపు శిక్ష పడటానికి అవకాశం ఉన్న కేసులో రిమాండ్కు తరలించకూడదనేదే జడ్జిమెంట్ ఉంది. దానిని కోర్టు ఉల్లంఘించింది అని ఆయన అన్నారు. పద్నాలుగు రోజుల పాటు పోసానిని కడప జైలుకు తరలించారు. రిమాండ్ రిపోర్టులను ఆధారంగా చేసుకుని బెయిల్ పిటిషన్ల స్థానిక కోర్టులో, హైకోర్టులో దాఖలు చేస్తాం. రాష్ట్రంలో అన్ని చోట్ల కేసులు నమోదు చేస్తున్నారు. ప్రతి పోలీస్ స్టేషన్ కోర్టులో హాజరుపరిచేలా కేసులు నమోదు చేశారు. ఒకవేళ ఈ కోర్టు బెయిల్ వచ్చినా మరో పోలీస్ స్టేషన్ వారు ఆయనకు తీసుకువెళ్లారు. కోడి పిల్లను గద్దెత్తుకుపోయినట్లుగా ఆయనను పలుమార్లు పలు పోలీస్ స్టేషన్ల పరిస్థితికి తిరిగేలా చేస్తున్నారు ఈ ఏపీ ప్రభుత్వం. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, అధికారుల్ని దుర్వినియోగం చేస్తూ నాయకులపై కేసులు నమోదు చేస్తున్నారంటూ నంది అవార్డుల కమిటీలో ఆయన సామాజిక వర్గానికి పెద్ద పీట వేశారని అనడంలో పోసానిపై కేసులు నమోదు చేశారు. కోర్టులో వాదనల సందర్భంగా ప్రాసిక్యూషన్ విజయం సాధించలేదు. అలాగని మేము సక్సెస్ కాలేదు. ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అనే విధంగా పోసాని వ్యవహారం సాగింది. ఈ కేసు రుజువైతే ముద్దాయికి ఐదు నుంచి ఏడు సంవత్సరాల లోపు జైలు శిక్ష పడుతుందని అంటున్నారు.